నమస్తే, welcome to todays Telangana. నేను సహస్ర. హైదరాబాద్ లోని తెలుగు ఫిలిం ఛాంబర్ వద్ద తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. సీనియర్ జర్నలిస్ట్ పాసం యాదగిరి ఆధ్వర్యంలో తెలంగాణ కార్యకర్తలు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. ఫిలిం ఛాంబర్ లో పై పైడి జయరాజ్ ఫోటో చిన్నగా పెట్టారని నిర్మాతల మండలి వద్ద సెక్రటరీ ప్రసన్న కుమార్ తో పాసం యాదగిరి వాగ్వాదానికి దిగారు. తెలుగు సినీ పరిశ్రమలో తెలంగాణ నటులకు వివక్ష చూపుతున్నారని ఆరోపించారు. ఫిలిం ఛాంబర్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో తెలంగాణ కళాకారులు ఫోటోలు లేకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. తెలంగాణ వాదులు ఈ మేరకు ఆంధ్ర గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తున్నారు. కావాలని తెలంగాణకు చెందిన పైడి జయరాజ్ ఫోటోను చిన్నగా పెట్టారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం అయితే నెలకొంది. ఈ మేరకు తెలంగాణ కార్యకర్తలు Andhra go back, Andhra go back అంటూ అక్కడ ఉద్రిక్తత పరిస్థితిని నెలకొనేలా చేశారు. జై తెలంగాణ వంటి నినాదాలు కూడా చేస్తున్నారు. నిరసనకారులు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లోకి ప్రవేశించడానికి ప్రయత్నించగా ఫిలిం ఛాంబర్ కార్యదర్శి ప్రసన్న కుమార్ వారిని అడ్డుకున్నట్లు కూడా తెలుస్తుంది. తెలంగాణ కళాకారుల ఫోటోలు లేకపోవడంపై ప్రశ్నించినందుకు తమను కిందికి లాగుతున్నారని పాషం యాదగిరి పేర్కొన్నారు. సినీ పరిశ్రమలో కుల ప్రాంతీయ వివక్ష ఉందని, ఇది కొనసాగితే పరిశ్రమలో రాణించలేరని ఆయన హెచ్చరించారు. చంద్రబాబు ఏజెంట్లు తెలంగాణలో ఉండకూడదు, ఆంధ్ర గో బ్యాక్ అని నినాదాలు చేశారు. అనంతరం పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దారు. ఇక అనంతరం పాషం యాదగిరి మాట్లాడుతూ తెలంగాణ కళాకారులు, రచయితలను కించపరిచే విధంగా తెలుగు ఫిలిం ఛాంబర్ వ్యవహరిస్తున్నారని తెలిపారు. తక్షణమే తప్పును సరిదిద్దుకుంటే ఆందోళన తీవ్రవతం చేస్తామని ఆయన హెచ్చరించారు. అంతకన్నా ముందు కూడా తెలంగాణలో ఇలాంటి పరిస్థితి ఎదుర్కొన్నారని కూడా చెప్పారు. గతంలో కూడా ఎవరు ఫిలిం ఇండస్ట్రీలో రానియకుండా పెద్దలంతా కూడా తెలంగాణ కళాకారులని, తెలంగాణకు సంబంధించిన వ్యక్తులని అణగదొక్కారని కూడా పేర్కొన్నారు. మీరు చూసినట్లయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న పెద్దవాళ్ళంతా కూడా ఆంధ్రకు సంబంధించిన వాళ్ళే. ఎవరు ఒకటో రెండో మాత్రమే తెలంగాణకు సంబంధించిన వాళ్ళు అంటున్నారు. ఇక ఉన్న ఒక హీరో రెండో హీరో సినిమాలు కూడా పెద్దగా ఆడనించకుండా వాళ్ళని తొక్కడానికి ప్రయత్నిస్తున్నారని తెలియజేశారు. ఇక ఇదే పరిస్థితి కనుక నెలకొంటే మేము ఊరుకునేది లేదు, సహించేది లేదు అన్నట్టు హెచ్చరించారు. ఇకపోతే గత కొన్ని రోజులుగా తెలంగాణలో ఆడుతున్నటువంటి సినిమాలన్నీ కూడా ఆంధ్రకు సంబంధించిన సినిమాలే తప్ప తెలంగాణ హీరో గాని, తెలంగాణ డైరెక్టర్ గాని, తెలంగాణ ప్రొడ్యూసర్ కూడా ఎవరిని కూడా ఆడనించలేదు. అసలు ఎందుకు ఇంత చిన్న చూపు తెలంగాణ వాళ్ళంటే అని అంటున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఎప్పుడైతే మాకంటూ ఒక ప్రత్యేకత రావాలి, మాకంటూ ఒక గుర్తింపు రావాలని మేము తెలంగాణ కోసం పోరాడి తెలంగాణను తెచ్చుకున్నాం. నిధులు నియామకాలు నీళ్ళే కాకుండా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మాకంటూ ఒక గుర్తింపు రావాలని మేము ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాం. అందుకే రెండు వేల పద్నాలుగు తర్వాత మేము బయటకు వచ్చి మాకంటూ స్వతంత్రంగా బతకడానికి మేము ప్రయత్నిస్తున్నాం. అయినా కూడా ఇక్కడ కొంతమంది బినామీలు, మరికొంతమంది పెద్దవాళ్ళ చే చెప్పు చేతుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మమ్మల్ని అణగదొక్కడానికి ప్రయత్నిస్తున్నారు అని అంటున్నారు. ఈ రోజు కళ్ళ కట్టుగా మీరు చూస్తున్నారు కదా, ఫిలిం నగర్ ఫిలిం ఛాంబర్స్ లో ఉన్నటువంటి ఈ ఫోటోవే ఇక్కడ దీనికి నిదర్శనంగా తెలుస్తుంది. అసలు జయరాజ్ పే జయరాజ్ ఫోటోని అంత చిన్నగా పెట్టాల్సిన అవసరం ఏముంది, మిగిలిన వాళ్ళ ఫోటోలంతా కూడా అంత పెద్దగా పెట్టి తెలంగాణకు సంబంధించిన ఈ కళాకారుడి ఫోటో అంత చిన్నదిగా పెట్టి మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నట్టే కదా తెలుస్తుంది అంటూ దాని మీద ఆవేశాన్ని అతను వెలగక్కారు. ఇక రాబోయే రోజుల్లో కూడా ఎవరైనా తెలంగాణకు సంబంధించి సినిమాలు చేసిన, తెలంగాణ నేపథ్యం ఉన్నటువంటి సినిమాలు లేదా గాయని గాయకులు కూడా వాళ్ళు ప్రోత్సహించాలి. ప్రోత్సహించకపోతే మేము ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటామని పాషం యాదగిరితో పాటు కొంతమంది తెలంగాణ వాదులు కూడా హెచ్చరించారు. చంద్రబాబు నాయుడు ఇక్కడ పాగా వేసుకొని ఇక్కడ కావాలని ఇదంతా రాద్ధాంతం చేస్తున్నారు, ఇదంతా వెనుకుంచి నడిపిస్తున్నారు అంటూ చంద్రబాబు మీద కూడా మండిపడ్డారు. చంద్రబాబుతో పాటు ఇంకొంతమంది తెలంగాణ వాసులు కూడా ఆయనకి వంతు పాడుతున్నారు. ఆయన డబ్బులు ఇచ్చి, లేదంటే ఆయన కొనుక్కొని, లేదంటే సేమ్ సామాజిక వర్గం కాబట్టి ఆయన ఏది చెప్తే అది చేస్తూ తలూపుతున్నారు కొంతమంది ప్రొడ్యూసర్స్ అని అంటున్నారు. మరి ఎవరిని ఉద్దేశించి పాషం యాదగిరి ఏ ప్రొడ్యూసర్స్ ఉద్దేశించి మాట్లాడారో కొన్ని తెలియదు, కానీ ఖచ్చితంగానే దీన్ని తీవ్రవతం చేస్తామన్నట్టు కూడా మాట్లాడారు. మరి అతను మాట్లాడిన వాటికి ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి మా అసోసియేషన్ ఎలా మా ఎలా స్పందిస్తుందో చూడాలి. ఇప్పటికే మంచు విష్ణు మా అసోసియేషన్ మెంబర్ గా దానికి బాధ్యతలు స్వీకరించారు కాబట్టి మరి ఇంత ఉద్రిక్తత పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి కాబట్టి దీని మీద ఎలా స్పందిస్తారో చూడాలి.